గణేశాయ నమః. ఆదివరాహస్వామిగా హిరణ్యాక్షుని సంహరించి భూదేవిని ఉద్ధరించిన శ్రీ మహావిష్ణువుకి భూమహాలక్ష్మికి కలిగిన సంతానమే ఈ నరకాసురుడు. భూసుతుడు కాబట్టి భౌమాసురుడు అని పిలువబడ్డాడు. అతని నగరం ప్రాగ్జ్యోతిషపురం. గిరి, శస్త్ర, జల, వాయు, అగ్ని దుర్గాలతో పదివేల పాసాలతో ఐదు శిరస్సుల మురాసురుడి యొక్క సంరక్షణలో ఉంటుంది ఆ నగరం. తండ్రైన విష్ణువు చేతిలో, అందున తల్లైన భూదేవి సమక్షంలోనే మరణముండేలా బ్రహ్మద్వారా వరాన్ని పొందిన నరకాసురుడు లోకకంటకుడై స్వర్గాన్ని జయించి వరుణ ఛత్రాన్ని, అతిథి కుండలాలను, మణిపర్వతాన్ని అపహరించటమే కాకుండా పదహారు వేల మంది రాజకన్యలను నిర్బంధించాడు. వాడి ఆగడాలు తాళలేని ఇంద్రాది దేవతలు ద్వారకలోని శ్రీకృష్ణ పరమాత్మకు మొరపెట్టుకోగా తక్షణ కర్తవ్యంగా కృష్ణుడు నరకాసుర సంహారానికి సిద్ధపడి భూదేవి అంశైన సత్యభామను వెంటపెట్టుకుని గరుడవాహనారూఢుడై ప్రాగ్జ్యోతిషపురానికి చేరుకున్నాడు. ముందుగా తన కౌమోదకి గదతో పురం చుట్టూ ఉన్న ఐదు దుర్గాలను, మురాసురుడు ఏర్పరిచిన పదివేల పాసాలను క్షణాల్లో ఛేదించి వేసి జలంలో నిద్రిస్తున్న మురాసురుణ్ణి పాంచజన్య శంఖనాదంతో యుద్ధానికి కవ్వించారు. ఆ శంఖధ్వనికి ఉలిక్కిపడ్డ మురాసురుడు ఆగ్రహంతో కృష్ణుని ఎదుట నిలిచి శరపరంపర కురిపించగానే స్వామి తన శాంగ ధనస్సుతో దీటైన సమాధానం చెబుతూ తన సుదర్శన చక్రంతో అవలీలగా మురాసురుని యొక్క ఐదు శిరస్సులు ఖండించి వేశారు. మురాసురుని సంహరించిన కృష్ణ పరమాత్మ ఆనాటి నుండి మురారిగా ప్రసిద్ధి చెందారు. మురాసురుడు హతుడయ్యాడని తెలుసుకున్న నరకాసురుడు క్రోధంతో ఊగిపోతూ సమస్త అసుర సైన్యంతో కథన రంగంలోకి అడుగుపెట్టాడు. యుద్ధభూమిలో అజేయుడైన కృష్ణ పరమాత్మ యొక్క వీర ప్రతాపాన్ని ప్రత్యక్షంగా దర్శించి మంత్రముగ్ధురాలైన సత్యభామ మదిలో యుద్ధకాంక్ష మెదిలింది. భర్త అనుమతితో సాంగధనస్సును చేతపట్టుకుని సమస్త అసుర సైన్యాన్ని తుత్తునియలు గావించి వీరనారిగా నిలబడింది. ఇక సమయం ఆసన్నమవ్వగానే కృష్ణ పరమాత్మ శత్రుభయంకరమైన సుదర్శన చక్రంతో అవలీలగా నరకాసురుని యొక్క శిరస్సు ఖండించి వేశారు. నరకుని అధీనంలో ఉన్న వరుణ ఛత్రాన్ని, అతిథి కుండలాలను, మణిపర్వతాన్ని దేవతలకు అప్పచెప్పి భూదేవి కోరిక మేరకు నరకుని కొడుకైన భగదత్తుని పట్టాభిషిక్తుని కావించి పదహారు వేల మంది రాజకన్యలను బంధ విముక్తుల్ని చేసి వారి కోరిక మేర వారిని భార్యలుగా స్వీకరించి అనుగ్రహించారు. నరకాసుర సంహారం జరిగిన ఈ ఆశ్వయుజ కృష్ణ చతుర్థిని నరక చతుర్థిగా జరుపుకుంటూ ఉంటాము. సర్వం కృష్ణార్పణమస్తు. స్వస్తి. Please like, share and subscribe Krishna Sakhi.